కంటికి కునుకే కరువాయనే, గుండెల బరువే మొదలాయనే, సొమ్మసిల్లిపోతున్నవే ఓ చిన్న రాములమ్మ, సెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగమే జెత్తువే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళనే చేరనే, చుట్టూ తిప్పుకున్నావే ఓ చిన్న రాములమ్మ, సిమట సుక్కోల తీసేయకే నిసిరా కొంగుకు ముడివేయవే. సాయంకాలం వేళ సంధ్య పొద్దులాగా చెంతలోనే ఉండవే, సీకటోలే మెరిసే సుక్కలాగా గుండెలోన దాగవే, నీటిలోన నీడ చూస్తుంటే గీ వేళ నీ బొమ్మలాగున్నదే, నీ చేతి నొత్తేసి కలలన్నీ చెరిపేసి కాలాన్ని మార్చకే, ఎక్కడున్నా ఎదురయ్యే నీ సన్నజాజి నవ్వులే, సక్కనైన సురకత్తులే నాకిచ్చి స్వర్గంలో బంధించవే.